నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Khammam పదహారవ డివిజన్ దంసలాపురంలోని శ్రీ గోపయ్య స్వామి సమేత లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి పద్నాలుగవ వార్షిక కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. దేవాలయ అధ్యక్షులు కణతాల నరసింహారావు ఆధ్వర్యంలో ఉదయం గణపతి హోమం, చండీ మూలమంత్ర సహిత రుద్రహోమం, మధ్యాహ్న స్థానిక మహిళలతో సామూహిక కుంకుమార్చన అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో జరిపించారు. స్థానిక కార్పొరేటర్ మేడరపు వెంకటేశ్వర్లు ముదిరాజులు దంపతులు అభిషేకం, హోమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కణతాల నరసింహారావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకు నిర్వహించనున్న కళ్యాణ మహోత్సవం, అన్నప్రసాదం వితరణను విజయవంతం చేయాలి అని కోరారు.
ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః పరజసామాని జజ్ఞరే చందాగుంసి జజ్ఞరే తస్మాత్. ఓం దక్షిణాయ సంకృతస్పదే ఓం శాంతి శాంతి.
చెప్పుకున్నారమ్మా? అందరి పేర్లు చెప్పుకున్నారా? జరగమ్మ, కొంచెం జరగమ్మ అనుకోలే. అమ్మా, మీరందరూ కూడా చెప్పుకోవడం.
పురం పదహారు డివిజన్ పదహారు డివిజన్లో దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ తిరుపతమ్మ కళ్యాణం రంగపక్క వైభవంగా నడుస్తుంది. ఈ కళ్యాణ ఉత్సవానికి అందరూ ప్రజలు, జనాలు, ప్రజలతో నడిచేది, అందరూ సొంతాలతో నడిపించేది కార్యక్రమం. ఈ యొక్క గుడికి దినదిన అభివృద్ధి చెంది ఈ రోజు ఇంత ఆలోచన చేయడానికి అంతా వచ్చేసి పాపం సత్య స్వర్గీయ అతను కృషి వల్ల ఇది ఈ గుడి ఇంత డెవలప్ కావడానికి జనాలు, ప్రజలు అందరూ నరసింహారావు తర్వాత అచ్చయ్య స్వామి ఫస్ట్ గుడి పెట్టాడు. పెడితే అప్పటి నుంచి దినదిన అభివృద్ధి చెంది కూడా ఈ గుడి ఈ రోజు ఇంతమందితో భక్తులతోటి గుడి కళ్యాణం జరుగుతుంది. సాయంత్రం కళ్యాణం దాదాపు ఒక వెయ్యి మంది వస్తారు. ఈ కళ్యాణం జరుగుతుంది. Thank you.
గ్లాసుకి గంధంతోనే మూడు బొట్లు పెట్టండి, దాని మీద కుంకుమతో పెట్టండి. కలశ
కనతాల అచ్చయ్య స్వామి గారిచే ఎంతో శ్రమ కోర్చి అటవీ ప్రాంతంగా ఉన్న దీన్ని ఇంత సుందర వైభవంగా తయారు చేసి ఇక్కడ ఒక దేవాలయాన్ని నిర్మించి ఇవాళ ఇంతమంది భక్తులు ఇక్కడ కుంకుమ పూజ చేసుకోవడానికి కారణమైన కారణమైనటువంటి కనతాల అచ్చయ్య స్వామి గారికి ముందుగా నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుమారుడైన నరసింహారావు గారు వారి పరంపర పోనీయకుండా ప్రతి సంవత్సరం కూడా మరి మాఘమాసంలో బహుళ పాడ్యమి రోజున మరి తెలంగాణ పెనగంచిప్రోలైన పెనగంచిప్రోలైనటువంటి ఈ యొక్క దంసలాపురం గుట్ట మీద ఉన్న అమ్మవారి దేవాలయంలో ఈ రోజున కళ్యాణ మహోత్సవం చేయుటకు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా వస్తుంది. అట్లనే ఈ సంవత్సరం కూడా కళ్యాణం చేయడానికి ఆయన ఆనవాయితీ ప్రకారం ఉదయం పూట పద్నాలుగో ఆ వార్షికోత్సవం సందర్భంగా ఆయన ఆనవాయితీ ప్రకారం ఉదయం పూట గణపతి పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధన, అంగు దేవతాహ్వానం, అంకురారోపణ కార్యక్రమాలన్నీ జరిగినాయి. ఇప్పుడే వాస్తు పూజ, వాస్తు హోమం, లక్ష్మీ గణపతి హోమం, ఈ హోమాలన్నీ కూడా పూర్తయినాయి. అట్లనే అమ్మవారి లక్ష్మీ స్వరూపిణి తిరుపతమ్మ అమ్మవారు లక్ష్మీ స్వరూపిణి కాబట్టి ఆ లక్ష్మీ అమ్మవారికి ప్రీతైనటువంటి కుంకాన్ని కనుక అర్చన ఆడవాళ్ళు కనుక ఇక్కడ వచ్చి కూర్చొని చేసుకుంటే వాళ్ళకి సౌభాగ్యం కలుగుతుందనే ఉద్దేశంతో ఇవాళ కుంకుమ పూజ కార్యక్రమం ఇగో మీరు చూస్తూనే ఉన్నారు. అమ్మవారి యొక్క దేవాలయం దినదినాభివృద్ధి చెందుతుంది అంటంలో ఇంతకంటే నిదర్శనం ఏమని చెప్పండి. పోయిన సంవత్సరం ఒక కనీసం పాతికి ముప్పై మంది కూడా లేరు, కానీ ఈ సంవత్సరం రెండు వందల మంది కుంకుమ పూజ కూర్చున్నారు. అంటే ఇంత దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ కుంకుమార్చన వల్ల కుంకుమార్చన చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల వీళ్ళందరి కుటుంబాలలో క్షేమ, స్థైర్య, ధైర్య, వీర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్యాభివృద్ధి కలగాలని చెప్పి మా యొక్క దేవాలయ కమిటీ తరపున అమ్మవారిని కోరుకుంటూ కుంకుమ పూజలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా సుఖ సంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అమ్మవారిని మేము ప్రార్థిస్తూ ఉన్నాం.
పెనుగంచిప్రోలుగా పేరు పొందినటువంటి మన దంసలాపురం శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి దేవాలయంలో ఇది మా నాన్నగారు కణతాల అచ్చయ్య స్వామి గారు కట్టించారు. ఆయన కష్టపడి చేసినటువంటి యొక్క కార్యక్రమంలో ఇది పద్నాలుగవ వార్షిక కళ్యాణ మహోత్సవం. అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఎంతో దేదీప్యమానంగా కన్నుల పండుగగా ఈ యొక్క కళ్యాణం జరిపించబడతా ఉంటది ఈ యొక్క దంసలాపురంలో. ఇది పద్నాలుగవ వార్షిక కళ్యాణోత్సవం అమ్మవారికి. ఈ యొక్క కళ్యాణానికి ఖమ్మం చుట్టూ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలు, ఖమ్మం పట్టణం నుంచి ప్రతి మాఘ బహుళ పాడ్యమికి సుమారు పదివేల పైచులకు అందరూ భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులు ఆ అమ్మవారి కళ్యాణం తిలకించిన తర్వాత సుమారు పదివేల మందికి కూడా అన్నదాన కార్యక్రమం కూడా, మహా అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటది. ఈ యొక్క కార్యక్రమానికి మొదటి నుంచి కూడా ఈ యొక్క గ్రామ పెద్దలు, నాయకులు, తర్వాత అందరూ కూడా భక్తులు సహకారం వల్ల ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం ఎంతో దేదీప్యమానంగా మనం చేయగలుగుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తూ నిండు మనసు ఉన్నటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సహాయ సహకారాల వలన ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం ఇంత పెద్ద మొత్తంలో జరుపు జరుపుకుంటున్నాం. అలాగనే ఇంతమందికి మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబోతున్నాం. రాబోయే రోజుల్లో కూడా దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేయడానికి వారందరి సహాయ సహకారాలు అలా ఉంటాయని కోరుకుంటూ సాయంత్రం పూట ఈ రోజు సాయంత్రం జరిగేటువంటి అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు సాయంత్రం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి తనయులు తుమ్మల యుగంధర్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అలానే ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమానికి ఆ మందడపు బ్రహ్మారెడ్డి గారు, తర్వాత ఆళ్ల వెంకటరెడ్డి గారు, తర్వాత మేడారపు వెంకటేశ్వర్లు గారు, తర్వాత బండారు నర్సయ్య గారు, అలానే మిగతా నాయకులందరూ కూడా, తర్వాత మేడ నరేందర్ రెడ్డి గారు కళ్యాణ మండపం, తర్వాత మందడపు ప్రసాద్ రెడ్డి గారు, సత్యాల మధు గారు, అందరూ కూడా తర్వాత ఈ కాలనీలో ఉన్నటువంటి మిగతా పెద్దలు, అగ్రహారంలో ఉన్నటువంటి పెద్దలు, తర్వాత దంసలాపురంలో ఉన్నటువంటి పెద్దలు, కొత్తూరులో ఉన్నటువంటి పెద్దలు అందరూ, అలానే మిగతా అమ్మవారి భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందించడం వల్ల ఈ యొక్క కార్యక్రమం అనేది ఇంత బాగా జరుగుతా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you అండి. స్వామి శరణం.
అనుకోండి. గణపతి దేవం సంప్రోక్ష్య ఆత్మానంచ సంప్రోక్ష్య. ఆ నీళ్ళు ఎందుకు చల్లుకున్నారో తెలుసా మీరు? కింద ఓం ఏకాచమే త్రచమే నవాచమేక
ఏకత్రిగోదచ్చ మే త్రయస్త్రిగోదచ చత్వారి గోజచ్చ మే.
గోండ్రాల పోయినారు రాత్రి మీరు.
కొద్దిగా.
ఆకుతోటి నీళ్లల్లో శ్రీ అని రాయండి. ఆకుతోటి నీళ్లల్లో శ్రీ అని రాయండి. ఓం గంగా.